ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంకు ప్రైజ్ the lord అండి. కీర్తన గ్రంథము 21వ అధ్యాయం మనం నిన్నటి దినాన లైవ్లో మాట్లాడుకున్నాం. ఈరోజు మాట్లాడుకుంటున్నాం. మళ్ళీ 3వ వచనం ఒకటి మాత్రమే తీసుకుందాం. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటం నీవు ఉంచి ఉన్నావు అని కీర్తనకారుడు ఇక్కడ అంటున్నాడు కదా దావీదు గారు. ఎందుకు అని అంటే దేవుడు దావీదు చేసిన ప్రమాణాన్ని బట్టి, దేవుడు దావీదుతో ఉంటున్న విధానాన్ని బట్టి, దావీదు దేవుణ్ణి కనుగొన్న విధానాన్ని బట్టి, దావీదు దేవుడి చిత్తాన్ని నెరవేర్చే విధానాన్ని బట్టి ఇక్కడ దావీదుకు అనగా రాజుకు ఏం దొరుకుతున్నాయని అంటే శ్రేయస్కరమైన అంటే మంచి మేలులతో కలిగినటువంటి ఆశీర్వాదాలు దేవుడు దయచేశాడు. ఆశీర్వాదాలే కాదు, మేలు బంగారం లాంటి కిరీటములు కూడా, అపరంజి కిరీటములు కూడా ఆ దేవుడు అతని తలపైన పెట్టి ఉన్నట్లు మనం చూస్తున్నాం. ఈ కీర్తన మనకు ఏమి తెలియపరుస్తుంది అని అంటే ఇక్కడ దేవుడు వాక్యం చూసుకున్నట్లయితే మనము వారి రాజు దావీదుకు దేవుడు ఇచ్చిన ఆశీర్వాదమును జరుపుకుంటుంది. కాబట్టి ఎలా జరుపుకుంటుందంటే ప్రభువు దావీదును గొప్ప ఆశీర్వాదాలతో కలవడమే కాకుండా అతని తలపైన మేలిమి బంగారమును కిరీటమును కూడా ఉంచాడు కదా. ఎలా కలుసుకున్నాడు దేవుడు దావీదును అని అంటే మేలిమి బంగారాలతో శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో దావీదును దేవుడు కలుసుకున్నాడు. దేవుడు ఒక నరుణ్ణి కలుసుకోవడానికి నరుడు దేవుడికి ఏ పాటివాడు కదా, నరపుత్రుని దర్శించుటకు ఏ పాటివాడు అయినప్పటికీ సరే దావీదును దేవుడు కలుసుకుంటున్నాడు. ఎందుకంటే దావీదు దేవుడి యొక్క హృదయానుసారుడు. దావీదు దేవుడి హృదయం ఏ విధంగా ఉంది అని చూసి ఎరిగి రుచి చూసి దేవుడికి తగినట్టుగా దావీదు అలా నడుస్తూ ఉన్నాడు. దేవుడి ఆజ్ఞలకు, దేవుడి చిత్తానికి, దేవుణ్ణి ఆశ్రయించడాన్ని బట్టి సమస్తము దావీదుకు కలిగి ఉన్నది. దావీదు నరుల బలం ఆశించలేడు, కానీ దేవుడి యొక్క బలాన్ని ఆశించాడు. దావీదు దేవుని మందిరంను చూడగోరాడు, కానీ నరుల మాటల్ని చూడగోరలేడు. దావీదు దేవుడి యొక్క నిజమైన మేలును పొందుకోవాలని చూశాడు కాబట్టి, నిజమైన సహాయం దేవుడి నుంచి నాకు రావాలని చూశాడు కాబట్టి దావీదును దేవుడు ఎదురుగా వచ్చి ఆశీర్వదించాడు. ఏ సహాయమైనా సరే, ఏ ఆశ్రయమైనా సరే దావీదు దేవుణ్ణి చూశాడు తప్ప నరులను చూడలేడు. కాబట్టి దావీదు అన్ని విషయాలలో దేవుణ్ణే కోటగా చేసుకున్నాడు. అది ఎలా కోట? ఎత్తైన కోటగా చేసుకున్నాడు. దేవుణ్ణి ఆశ్రయ దుర్గంగా చేసుకొని ఉన్నాడు. ఏ ఆపదచ్చినా దావీదు దేవుడి సహాయం మాత్రమే కోరాడు. ఎటువంటి విజయాన్ని మనం సాధించాలన్న దావీదు దేవుడి యొక్క బలాన్ని ఆశ్రయించాడు. కాబట్టి పూర్తిగా దావీదు పరిపూర్ణంగా దేవుని పైన ఒరిగిపోయాడు, ఆనుకున్నాడు. కాబట్టి ఆ విధానాన్ని దేవుడు చూశాడు. దేవుడు చూసి దేవుడే దావీదును గొప్ప ఆశీర్వాదాలతో కలుసుకున్నట్టుకొచ్చాడు. కలుసుకొని దేవుడు దావీదును గొప్ప ఆశీర్వాదాలతో రింపాడు. ఆ ఆశీర్వాదంలో ఏమిటంటే రాజయ్యేటంత ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదాలు ఏంటంటే అపరంజి లాంటి కిరీటము దావీదుకు అమర్చడం. ఆ ఆశీర్వాదం ఏమిటంటే దావీదు యొక్క సింహాసనము శాశ్వత కాలం నిలిచి ఉండే సింహాసనము, దావీదుకు ఆ దీర్ఘాయువు ఇచ్చే ఆశీర్వాదము, దావీదు ప్రతి ఒక్క శత్రు సైన్యం మీద విజయం పొందే ఆశీర్వాదము, దావీదు ప్రతి పరిస్థితి మీద అఖండ విజయాలు సాధించే ఆశీర్వాదము దేవుడు దావీదు యొద్దకు తీసుకుని వచ్చాడు. కాబట్టి దావీదును దేవుడు ఆ విధంగా కలుసుకున్నాడు. కలుసుకుంటున్నప్పుడు దావీదు దేవుడిలో ఒరిగిపోయాడు, ఒదిగిపోయాడు. అందుకే దావీదు శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదములను పొందుకొని ఉన్నాడు, ఉంచాడు. కాబట్టి ఈ 21 కీర్తన ఏం చెప్తుందంటే మనకి ఇక్కడ విజయానికి కృతజ్ఞతలు తెలియజేస్తుంది. దావీదు నీ కృతజ్ఞతలు ప్రభువా, రాజు నీ బలమును బట్టి సంతోషిస్తున్నాడు, నీవు శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో నింపి ఉన్నావు, నీ భక్తుడు నేను వరం అడగగా ఆయువునిమ్మని అడగగా నీ వాయువునిచ్చావు. అధ్యాయం అంతా చూసినట్లయితే కాబట్టి ఈ అధ్యాయంలో దావీదు పొందుకున్న ప్రతి విజయానికి కృతజ్ఞతా భావం తెలియపరుస్తున్నాడు. మనకు దేవుడు ఎన్నెన్నో ఎన్నో మేలు చేస్తున్నాడు. మరి మనము ఎప్పుడైనా దేవునికి మొదటి ప్రార్థన చేసినప్పుడు స్తుతించి ఆరాధించి నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభువా, ఎన్ని మేలు చేసావని తలంచావా? లేదంటే చేసిన మేలులన్నీ పక్కన పెట్టేసి ఇంకా న్యూ, ఇంకా కొత్త నాకు ఆశీర్వాదం కావాలి, కొత్త కొత్త క్రియ కావాలి, కొత్తగా ఏదైనా జరగాలి నా ఇంట్లో అని ఆరాటపడుతున్నావా? ఆరాటపడట్లో తప్పులేదు, కానీ ఆశీర్వాదించిన దానికి కృతజ్ఞత ఎలా తెలుపుతున్నావు? కృతజ్ఞత భావంగా నీవు ఉన్నావా? అందుకే దేవుడికి మొట్టమొదటి కృతజ్ఞత భావం. ఒకరి దగ్గరికి మనం ఏదైనా విషయంకు సమయం వచ్చినప్పుడు మనము వెళ్ళి మాకు కావాలి అని చేయి చాపినప్పుడు వాళ్ళు ఇచ్చినప్పుడు పదే పదే గుర్తుకు చేస్తాం, నువ్వు మొన్న ఇచ్చినావు నాకు ఎంత సంతోషం, నేను ఎంత బాధలుంటే వచ్చితే నీ ఇంటికి కాదనుకుంటూ ఇచ్చినావు. అదే కాదు 100 సార్లు గుర్తు చేస్తాం. ఆ మనిషిని ఎన్నో విధాలుగా ఆ పర్సన్ను మనము గౌరవిస్తూ ఉంటాం కనబడ్డ ప్రతి స్థలంలో. అంటే ఆ పర్సన్కు మనం ఏమిచ్చాం? విలువనిచ్చాం, గౌరవాన్ని ఇచ్చాం కదా. కృతజ్ఞత భావపూర్వకంగా ఆమెను పలకరిస్తున్నాం వారిని. మరి దేవుడే నీకు ఆయువునిస్తున్నాడు, నువ్వు అడిగిందల్లా ఇస్తున్నాడు. ఆయనకు ఎన్నిసార్లు కృతజ్ఞత చెప్పావు? ఏ విధంగా కృతజ్ఞత పూర్వకంగా నీ భావాన్ని తెలియపరిచావు? ఏ విధంగా కృతజ్ఞత జీవితంను ఆయన ఎదుట నీవు ఆరాధికురాలిగా, ఆరాధికుడిగా కనపరుచుకున్నావు? నీ సన్నిధానంలో నేను ఉంటున్నాను, నా ప్రార్థనలలో ప్రతి విషయంలో కృతజ్ఞత భావమే నీకు ఎక్కువ కనబడుతుంది ప్రభు అని ప్రభు దృష్టికి నేను నువ్వు తగ్గించుకొని దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నావా? అలా బద్దులమై ఉన్నామా? ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకుందాం. కాబట్టి ఇక్కడ ఏం చెప్తుందనంటే విజయానికి కదా, విజయాన్ని కృతజ్ఞతలు తెలియజేస్తుంది. విజయాన్ని భద్రపరిచిన ప్రభువు పట్ల కదా, ఏ విజయాన్ని అయితే మన జీవితంలో దేవుడు దాచబెట్టి భద్రపరిచి ఇచ్చాడో మన పట్ల, ఆ దేవుడి యొక్క ప్రభు యొక్క బలం పట్ల దావీదు ఆనందంగా వ్యక్తపరుస్తూ భవిష్యత్తులో కదా, దేవుడు దావీదుకి ఇచ్చినటువంటి బలం విజయాన్ని బట్టి దావీదు ఆనందంతో సంతోషంతో ఆ విజయాన్ని దేవుడి సన్నిధిలో వ్యక్తపరుస్తూ కృతజ్ఞత తెలియజేస్తూ వ్యక్తపరుస్తూ భవిష్యత్తులో జరిగే పోరాటాలలో కూడా దావీదు విజయాన్ని సాధిస్తాడు. ఎలానో తెలుసా? భవిష్యత్తులో జరిగే, ఇప్పుడు కృతజ్ఞత తెలిపాము అంటే భవిష్యత్తులో జరిగేది కూడా మనకు దొరుకుతుంది. ఏది అంటే ఇక్కడ 2వ సమూయేలు 7:4-16లో దేవుడు దావీదుతో చేసిన నిబంధన పూర్తిగా ఉంటుంది. అక్కడ మనం చూసినట్లయితే 2వ సమూయేలు 7:4 నుంచి 16 వరకు చూసినట్లయితే, అదే 21వ కీర్తన 3వ వచనం ఏం తెలియజేస్తుంది? ఇలా చెబుతుంది, నీ మంచితనపు దీవెనలతో. ఎవరి మంచితనపు? మనుషుల మంచితనప కాదు, దేవుని యొక్క మంచితనపు దీవెనలతో అతన్ని ఆశీర్వదించావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదంతో నీవు అతన్ని ఆశీర్వదించి ఉన్నావు. అతని తలపైన స్వచ్ఛమైన, ఏ కల్ముషం లేకుండా స్వచ్ఛమైనటువంటి బంగారం, సుక్కం బంగారము కిరీటాన్ని ఉంచి ఉన్నావు. గొప్ప దేవుడు ఉంచిన గొప్ప దేవుడు రాజుకు, దావీదుకు అనగా రాజుకు ఇచ్చిన గొప్ప ఆశీర్వాదాలను, ముఖ్యంగా బంగారు కిరీటాన్ని కూడా ఇచ్చాడు. ఇవ్వడాన్ని నీవు మేలైన ఆశీర్వాదాలతో అతనిని ఎదుర్కొందువు. దేవుడు తన ప్రార్థనకు జవాబిచ్చినందుకు దావీదు ప్రతిక్షణం కృతజ్ఞతాపూర్వకంగా కృతజ్ఞత భావం తెలియపరుస్తా ఉన్నాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నా ప్రాణమా అంటాడు ప్రతి విషయంలో. దేవా నువ్వు నన్ను కాపాడినందుకు కృతజ్ఞతాస్తుతులు అంటాడు. కృతజ్ఞతాపూర్వకంగా మీ ప్రార్థనలు దేవుడి సన్నిధిలో విజ్ఞాపనలు విన్నపములు తెలియజేయుడి అంటాడు. ఎందుకంటే కృతజ్ఞత భావంలో ఉన్న ఆశీర్వాదము చాలా విలువైనది, శ్రేష్టమైనది, బలమైనది కూడా. ఆ ఆశీర్వాదం మన దగ్గర నుంచి ఎవరు తీసివేయలేరు. అటువంటి ఆశీర్వాదాలు దేవుడు మనకు ఇయ్యనై ఉంటున్నాడు. కృతజ్ఞత భావము తెలిపినప్పుడు దేవుడి సన్నిధిలో ఎలా ఉండాలో తెలుసా? అయ్యా నీవు ఇన్ని మేలులు చేశావు నాకు, నందను బట్టి నీ కృతజ్ఞతలయ్యా. నీవే గనక లేకపోతే నా జీవితం లేదు. నీవే గనక ఈ సమయానికి ఈ ఆశీర్వాదం నాకు ఇవ్వకపోతే నాకు దిక్కు లేదు ప్రభా. నాకు తలవంపులు, నాకు అవమానం జరిగే పరిస్థితుల మధ్యలో కూడా నువ్వు నాకు తోడుండి రక్షించి విడిపిస్తున్నావయ్యా. శత్రువుల మధ్యలో నా తల ఎత్తుతున్నావయ్యా. నేనుంటున్నటువంటి కఠోరమైనటువంటి ఇబ్బందుల నుంచి, ప్రతికూల పరిస్థితుల మధ్యలో నువ్వు నాతో ఉండి రక్షిస్తున్నావయ్యా. అందును బట్టి నీ కృతజ్ఞతలయ్యా అని దేవుడికి మెల్లని స్వరంతో వినిపించి చూడు. నీ జీవితంలో ఏం మొదలవుతుందో నువ్వు గమనిస్తావు. నీ జీవితంలో ఆశీర్వాదం మొదలు కావడం నువ్వు చూస్తావు. నీ జీవితంలో విడుదలకు మొదలు కావడం చూస్తావు. నీ జీవితంలో దేవుడు ఇయ్యబోయే ప్రతి ఒక్క కార్యమును స్టార్ట్ అవ్వడం నువ్వు చూస్తావు. అదే దేవుడు మనకు విడుదల ఇచ్చేది. కాబట్టి ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మల మీద దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. ఆమేన్. Praise the Lord.